ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
సంపద సృష్టిస్తా అని చెప్పావు. ఎక్కడ సంపద సృష్టిస్తున్నావు నేను అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పండి, ఎక్కడ నీ సంపద సృష్టి? ఏమైపోతున్నారు ఈరోజు ప్రజలు? ప్రతి ఒక్క కుటుంబానికి, పేద కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండేటప్పుడు కనీసం అంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ జరిగేది. ఈరోజు ఒక రూపాయి డబ్బులు వచ్చినాయా? ఈరోజు డబ్బులు రాలేదు. లక్ష కోట్ల రూపాయలేమో నువ్వు అప్పులు చేసినావు. నువ్వు అధికారం లేక వచ్చినప్పటి నుంచి ఈ యొక్క తొమ్మిది నెలల్లో నీ ప్రభుత్వం ఇప్పటికి ఎనభై వేలు అప్పు చేసింది. రాబోయే ఈ ఈ నెల కంప్లీట్ అయిపోయే లోపల ఆ లక్ష రూపాయలు కూడా, లక్ష కోట్లు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎక్కడికి ఆవిరైపోయినాయి ఈ లక్ష కోట్లు? మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సందర్భాల్లో నువ్వు చెప్పావు, నువ్వు చెప్పేటువంటి అబద్ధాల్లో ఈ రాష్ట్రంలో అన్ని ధరలు నియంత్రించాలా, ధరలు తగ్గాలంటే ప్రధానంగా డీజిల్ పెట్రోల్ పైన ఉన్నటువంటి సుంకం తగ్గాలా అని చెప్పి అనేక సభలో నువ్వు ఊకదాటిగా మాట్లాడావు. తొమ్మిది నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి. నువ్వు బార్డరింగ్ కాన్స్టిట్యున్సీలో ఉండవు, నీది కుప్పం, ఒక పక్క కర్ణాటక వస్తుంది, ఒక పక్క తమిళనాడు వస్తుంది. మరి తమిళనాడులో పెట్రోల్ రేట్ ఎంత ఉంది, కర్ణాటకలో పెట్రోల్ రేట్ ఎంత ఉంది, నీ నియోజకవర్గంలో నీ కుప్పంలో ఎంత రేటు ఉంది ఒకసారి ఆలోచన చేసుకో. ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు వ్యత్యాసం. నువ్వు కూర్చొని మాట్లాడావు ఆ రోజు, జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారు, అధిక పన్నులు వేస్తున్నారని చెప్పి తగ్గిస్తానని చెప్పావు. మరి ఎక్కడ తగ్గించినావని చెప్పి నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఇంకొకటి నేను సూటిగా నిన్ను ప్రశ్నిస్తున్నా నేను, ఈ యొక్క అధిక పన్ను పెట్రోల్ ప్రోడక్ట్స్ పైన, పెట్రోలియం ప్రోడక్ట్స్ పైన వేసినటువంటి అద అదనపు పన్ను నువ్వు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వేసింటి కాదా? ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తానని చెప్పావు, నాకు అభివృద్ధి ఎక్కడా కనపడడంలా. మిగతా అన్నీ పక్కన పెట్టండి, మన కడప జిల్లాకు వస్తాం, మన కడప జిల్లాకే వస్తాం. ఈ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టులు G N S S project, G N S S to H N S S link ప్రాజెక్టులు ఈ ప్రధానమైనటువంటి పనులు. దాదాపు ఐదు వేల కోట్లతో G N S S to H N S link up ఉండింది. దాదాపు రెండు మూడు వేల కోట్లతో జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్ట్ పూర్తి కావాల్సి వచ్చింది. గడిచిన తొమ్మిది నెలల నుంచి ఒక్క రాగినయా పైసా పనైనా ఈ యొక్క కాంట్రాక్టర్లు కానీ ఈ పనులు జరుగుతున్నాయా చంద్రబాబు నాయుడు గారు? నేను అడుగుతున్నా.
జిఎన్ఎస్ఎస్ పనులు ఏమైనా జరుగుతున్నాయా? జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ లింక్ ప్రాజెక్ట్ ఏమైనా జరుగుతూ ఉందా? ఎవరు బాధ్యత దీనికి? మరి ఆ రోజు కూర్చున్నాం, కడపకు ఉక్కు కర్మాగారం రావాలా, కడప ఉక్కు మా హక్కు అని చెప్పి మేమందరం కూడా పోరాటం చేశాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వం తరబైతే కష్టం అని చెప్పేసి జిందాల్ వాళ్ళను తీసుకొని వచ్చి జిందాల్ వాళ్ళతో ఈరోజు ప్రారంభోత్సవం చేశాం మనం ఇక్కడటువంటి కడపలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో. ఏమైపోయింది ఆ ప్రాజెక్టు? కడపలో జరగాల్సినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం ఈరోజు ఏమి జరుగుతూ ఉంది? ఎందుకు డిలే జరుగుతూ ఉంది? దీనికి సమాధానం ఎవరిస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విద్య వైద్య విద్య, మెడికల్ ఎడ్యుకేషన్ అంటే అన్ని రాష్ట్రాలు పోటీపడి మాకు సీట్లు కావాలా, మాకు సీట్లు కావాలా, మా ప్రజలకు మరిన్ని మరికొంది ఇంతమందిని డాక్టర్లు చేయాలని చెప్పేసి పోటీ పడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి ఏడు వందల యాభై మెడికల్ సీట్లు ఉప్పనంగా నాకు వద్దని చెప్పి రాసిచ్చినటువంటి ఘనత నీది కాదా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రానికి నువ్వు ద్రోహం చేసావా లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏమన్నా మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఓవైపు, జగన్ రే మన చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఒకవైపు ఈనాడు, ఒకవైపు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విధ్వంసం అంట. ఏందయ్యా విధ్వంసం? ఎవరు చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం? అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయిపోయింది. ఈ తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఒక్క కార్యక్రమం, మీకు ధైర్యం ఉంటే ఈ కార్యక్రమం మేము పూర్తి చేస్తాం, ఈ కార్యక్రమం అమలు చేస్తామని చెప్పండి. ఎలక్షన్ టైంలో నువ్వు చెప్పావు, లోకేష్ గుర్తుపెట్టుకో నువ్వు అన్న మాటలు, మేము చెప్పినటువంటి హామీలు ఇవ్వకుండా పోతే నా కాలర్ పట్టుకో అని చెప్పి నువ్వు అడిగావు ఆ రోజు. రా, నీకు ధైర్యం ఉంటే ప్రజల్లోకి రా, నీ సెక్యూరిటీ పక్కన పెట్టి రా, ప్రజల ఆగ్రహం ఏదో నీకు తెలుస్తుంది. ఈరోజు పోలీసులు అడ్డం పెట్టుకొని ఎవడు నీ మీద ఎదురు తిరగకూడదని చెప్పి అక్రమ అరెస్టులు, పోసాని మురళీకృష్ణ ఏదో మాట్లాడని చెప్పి రిపీటెడ్గా చూపిస్తున్నాను నేను నీ యొక్క టీవీలో నీ కథలో ఆయన మాట్లాడినటువంటి బూతులు. మరి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, నువ్వు పవన్ కళ్యాణ్ లోకేష్ మాట్లాడేటువంటి మాటలు నీ యొక్క ఛానల్స్లో చూపిస్తారని పచ్చ మీడియాలో నేను ఇస్తా క్లిప్పింగ్స్. నీ అమ్మ మొగుడా అని చెప్పి నువ్వు మాట్లాడినటువంటి మాటలు మర్చిపోతున్నావా చంద్రబాబు నాయుడు? ముండల దగ్గరికి పండుకొని పోతున్నాడని చెప్పి మాట్లాడినటువంటి మాటలు లోకేష్ను మర్చిపోయినావా అని చెప్పి అడుగుతున్నా. మరి నువ్వు మాట్లాడేటువంటి మాటలకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీ మీద తీసుకొని వచ్చి లోపలేలేదే మిమ్మల్ని.
రాజకీయాల్లో మీరు ఎవరైనా చౌకబారుగా మాట్లాడినప్పుడు దానికి రియాక్షన్గా ఇంకొకరు మాట్లాడతారు. అది కాదు, మనిషి మనిషిని కూర్చొని వేధించాలనేటువంటి తత్వంతో ముందరికి పోకూడదు. రాజకీయాలు ఉండేది రాజకీయాలు విమర్శలు ఉంటాయి. మీరు అదుపు తప్పి మాట్లాడినప్పుడు ప్రత్యర్థి కూడా అదుపు తప్పి మాట్లాడతాడు, అది సహజం. దానికి హుందాతనం మీ దగ్గర నుంచి మొదలు కావాలా. మరి నువ్వు తప్పు చేసింటే నువ్వు నీ అమ్మ మొగుడా అని చెప్పి నువ్వు మాట్లాడిందని నువ్వు క్షమాపణ చెప్తావా అని చెప్పి నేను అడుగుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడును. క్లిప్పింగ్స్ చూపించమంటావా? ఏమి లోకేష్, ఏమయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు ఏదేదో కూర్చొని మాట్లాడావు, తాట తీస్తా చెప్పుతో కొడతానని చెప్పి మాట్లాడినావు. మరి నీకు హక్కు ఉందా? నువ్వు మాట్లాడితే ఇతర పార్టీ వాళ్ళకి హక్కులు ఉండవా అని చెప్పి నేను అడుగుతున్నా. నీకు ఒక న్యాయం, ఇంకొకరికి ఒక ధర్మమా? పోలీసులు కూడా ఈరోజు నేను ఒకటే ఒకటి విన్నపం చేసుకుంటున్నాను, దయచేసి మీ లిమిట్లు దా దాటద్దండి. ఎవరి మీదైనా విచారణ చేయాలంటే సెలెక్టివ్గా చేయొద్దండి. చేస్తే ఒక ఒక పారదర్శకత తెలుగుదేశం వాళ్ళ మీద పెట్టండి, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టండి, తప్పు చేసిన ఇద్దరిని మీద చర్యలు తీసుకోండి, అప్పుడు హర్షిస్తారు. కానీ మీకు నచ్చినటువంటి కొన్ని వ్యక్తుల మీద సెలెక్టివ్గా కేసులు పెట్టడం వల్ల ప్రజాస్వామ్యం బలహీనపడుతుంది. మీరుండేది you are public servants, you are responsible for public. దయచేసి మీ యొక్క లైన్ దాటద్దని చెప్పి నేను పోలీసులు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సవినయంగా కోరుకుంటున్నాను. దయచేసి ఇతరులకు ఇటువంటి ఇబ్బందులు పెట్టద్దండి. ఈ యొక్క తప్పుడు కేసులు పెట్టడం, మేం పోయి కేసులు ఇస్తే కేసులు పెట్టేవాడే లేడు, అసలు ఆ కంప్లైంట్ తీసుకునేవాడే లేడు. నేను రెడీగా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడానికి ఆ క్లిప్పింగ్స్ చూపించి నువ్వు ఏ రకంగా మాట్లాడతావా, నీ అమ్మ మొగుడు ఇస్తాడా అని చెప్పి దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. రోజు హుందాగా వ్యవహరిస్తాం. జరిగిపోయినాయి, కొన్ని తప్పులు జరిగినాయి, నీ పార్టీల వల్ల జరిగినాయి, మా పార్టీల వల్ల జరిగినాయి, అన్ని పార్టీల వల్ల జరిగినాయి. దీనికి ఈ రోజు నుంచన్నా అది ఒక పులి స్టాప్ పెట్టి హుందాగా వ్యవహరించేటట్లు అందరినీ కూడా ప్రిపేర్ అవుదాం. ఒక సెమినార్ పెట్టు, అన్ని పార్టీల మీటింగ్ పెట్టుకోను, ఒక ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ పెట్టు. దాన్ని వదిలిపెట్టి ఈరోజు కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు విక్టిమైజ్ చేసుకొని కొంతమంది మాత్రమే చట్టానికి తీసుకొని రావడం, మిగతా వాళ్ళని వదిలిపెట్టడం, ఇది ధర్మమా? ఇది యొక్క ముఖ్యమంత్రి హోదాలో నువ్వు చేయాల్సినటువంటి పని అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇప్పటికైనా మానుకో, ఇప్పటికైనా ఒకసారి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసుకో. ఒక్కసారిని ఒకరి మోసం చేయొచ్చు, ఒకసారి పది మందిని మోసం చేయొచ్చు, కానీ పదిసార్లు పది మందిని మోసం చేయాలంటే అది అయ్యే పని కాదు.